ఇది మీడియా కాలం అయిపోయింది. అది ప్రింట్ మీడియా కాలం, ఎలక్ట్రానిక్ మీడియా కాలం, అంతర్జాతీయ మీడియా కాలం అయిపోయింది. సోషల్ మీడియా ఇది పుట్టింది కూడా అమెరికాలోనే. కానీ దాని వెపన్ ఇంపాక్ట్ ఏంటో ఇప్పుడు అమెరికా చూస్తుంది. అమెరికాని, యూరప్ దేశాలను ఇప్పుడు నెటిజన్స్ నిలదీస్తున్నారు. భారత్ మీద ఆంక్షల నేపథ్యంలో, ఏదైతే టారిఫ్లను బెదిరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కూడా యూరప్ దేశాలు మూడు మెట్రిక్ టన్నులు రష్యా నుండి ఐరన్ కొంటున్నాయి, నికెల్ కొంటున్నాయి. ఏ పద్దెనిమిది మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి ఎల్ఎన్జి రష్యా నుంచి కొంటున్నారు. అలాగే ఎనిమిది మెట్రిక్ టన్నుల ఆయిల్ కొంటున్నారు. అమెరికా ఇట్సెల్ఫ్ మూడు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల ఫెర్టిలైజర్స్ రష్యా నుంచి కొంటుంది. నాలుగు వందల ముప్పై ఐదు ఏది టన్నుల యొక్క రష్యన్ యురేనియం అమెరికా కొంది. అట్లాగే వన్ పాయింట్ వన్ మిలియన్.